పునఃస్వాగతం. దేశ ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు పనిచేస్తున్న ప్రధాని నరేంద్ర మోదీని ప్రజలు మరోసారి గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వికసిత్ భారత్ సంకల్పయాత్ర క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జితేందర్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర పథకాల గురించి అవగాహన పెంపొందించుకుని వాటిని సద్వినియోగం చేసుకోవాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం గ్రామ గ్రామాన వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిర్వహిస్తోందని స్పష్టం చేశారు. అన్ని వర్గాల వారు అభివృద్ధి చెందాలని అకుంఠిత దీక్షతో ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తోందన్నారు. అర్హులైన లబ్ధిదారులు అందరికీ పథకాల ప్రయోజనాలు అందుతాయని, అందుకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చని జితేందర్ రెడ్డి సూచించారు.
ప్రతి గ్రామానికి ఒక వెహికల్ ని పంపించి వికసిత్ భారత్ అనే పేరుతోటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఏ పనులు చేస్తున్నారు అనే దానిని ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఇవాళ బ్రహ్మరథం పడుతున్నారు. గ్యాస్ కనెక్షన్లైనా, ఆవాస్ యోజన కింద ఇండ్లైనా, ఆయుష్మాన్ భారత్ అనే దాని కింద మెడికల్ కేర్ కింద అయినా, విద్య గురించి అయినా, వైద్యం గురించి అయినా అన్ని రకాలలో అభివృద్ధి చెందిన భారతదేశాన్ని ఇవాళ ప్రజల ముందు అందరినీ ఎదురుగా మన వికసిత్ భారత్ అనే దాని ఎదురుగా ఒక వీడియో తయారు చేసి ప్రజల ముందు తీసుకొస్తున్న సంగతి మీరు చూస్తున్నారు. అంతేకాకుండా గ్రామాలలో కూడా ఎవ్వరు కూడా ఏ వృత్తి ఉన్న వాళ్ళు కూడా, మంగలి వాళ్ళు కానీ, చాకలి వాళ్ళు కానీ, కమ్మరి కానీ, కుమ్మరి కానీ, ఎవరైనా కానీ వాళ్ళకందరికీ కూడా వాళ్ళ చేతి నిండా పని ఉండాలా, వాళ్ళకి ఆర్థిక విధంగా కూడా ఎక్కడ నష్టపోకూడదు, ఆర్థికంగా కూడా వాళ్ళు లాభపడాలా, ఆర్థికంగా వాళ్ళు బిజినెస్లు పెట్టుకునే విధంగా, ఓ చిన్న వ్యాపారం పెట్టుకునే విధంగా వారికి లోన్స్ ఇచ్చే వ్యవస్థ కూడా మనం చూస్తున్నాం. వారు.